హాయ్ అండి, నేను మీ love you mummy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పల్లె పకోడీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నేనైతే రెండు స్పూన్లు బియ్యపిండి, అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, రెండు స్పూన్లు శనగపిండి అయితే తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపి జల్లిచ్చేసుకున్నానండి. ఇలా ఉండలాగా ఉన్నది కూడా మెత్తగా పొడిలాగా చేసేసి జల్లిచ్చేసాను నీట్గా. మాకైతే రోజు వర్షాలు పడుతున్నాయండి. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా రోజు? ప్రతిరోజు ఒక్కరోజు కూడా ఇప్పటికి నెల పదిహేను రోజుల నుంచి డైలీ వర్షాలు పడుతున్నాయండి. ఒక్కరోజు కూడా ఆఫ్ లేదు. ఇలా వర్షాలు పడుతుంటే ఈ వర్షం పడే టయానికి ఏదో ఒకటి తినాలనిపించడం, ఇంట్లో చూస్తే ఏమీ లేకపోవడం, సరే ఉన్న వాటితోటి ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి నేను ఈ పల్లె పకోడీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా, అన్నీ మూడు రకాల పిండిలు వేసేసి కలిపేసుకున్నాను. అందుట్లోనే పల్లీలు కూడా వేసేసి కలిపేస్తున్నానండి. ఆ పల్లీలు పచ్చి పల్లీలే వేసానండి. పల్లీలు అయితే ఎలాగో ఆయిల్లో వేస్తాం కదా, వేగిపోతాయి అని చెప్పేసి నేనైతే పచ్చి పల్లీలే వేసాను. వేసిన తర్వాత అవి మొత్తం పిండిలో కలిపేసానండి. తర్వాత కొద్దిగంత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగంత ఫుడ్ కలర్ వేసానండి, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పేసి కొద్దిగంత ఫుడ్ కలర్ వేసానండి. పిండిని అయితే ఇలాగా గట్టిగా కలుపుకోవాలండి. మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాం కదా, దా ఆ ఉల్లిపాయ రసంతో ఇవి పిండి కొంచెం తడిగా అవుతుందండి. దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కార్న్ఫ్లోరు కొద్దిగంత వాటర్ తగిలినా కానీ బాగా లూజ్ అయిపోయే గుణం ఉంటుందండి ఆ కార్న్ఫ్లోర్లో. అందుకని చెప్పి కొద్దిగంత నీళ్ళు చల్లి కలిపానండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. బాగా హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇలా వేసేసుకుంటున్నానండి. చూడండి, పకోడీలాగా ముద్దలు ముద్దలాగా వేస్తే అన్నీ ఉండలు ఉండలాగా వస్తుందని చెప్పేసి ఒక్కొక్కటి విడివిడిగా వేసుకుంటున్నానండి. ఇలాగైతే తొందరగా వేగుతుంది, అలాగే విడివిడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఇలా వేసుకుంటే షాపులో ఇలాగే వేస్తారు కదండి, స్వీట్ షాపులో దొరుకుతుంది కదా, అలాగే వస్తుందని చెప్పేసి నేను కూడా అలాగే విడివిడిగా వేసానండి. షాపులో ఉండే టేస్టే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇలాగ ఎర్రగా వేగిన తర్వాత అయితే నేనైతే తీసేసుకున్నానండి. తీసుకొని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మిగిలినవి కూడా వేసేసుకున్నాను. తినడానికైతే చాలా స్పైసీగా చాలా బాగుందండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంది. వర్షంలో తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.